Hi, welcome to A N R tutorials. ఏఎల్పికి prepare అవుతున్న అభ్యర్థులందరికీ ఒక శుభవార్త. మనం గతంలోనే alp పోస్టులు సంఖ్య పెరిగింది మనకి. సో నిన్న అఫీషియల్గా మనకి ఏ ఏ జోన్లో ఎన్ని పోస్టులు పెరిగాయి అనేది విత్ సంఖ్యతో సహా ఇవ్వడం జరిగింది అఫీషియల్ వెబ్సైట్లోనే. ఇది ఆర్ఆర్బి సికింద్రాబాద్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇది. దీంట్లో ఫస్ట్ చూసుకోవచ్చు, C E N zero one two thousand twenty four ఏఎల్పికి సంబంధించిన ఒక నోటీసు. దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Government of India Ministry of Railways నుంచి వచ్చిన ఈ నోటీస్ ప్రకారము alp పోస్టుల సంఖ్య అనేది పెంచడం జరిగింది అని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బి బోర్డు చేంజ్ చేసుకోవడానికి ఎవరైతే ఏఎల్పికి అప్లై చేసుకున్నారో వాళ్ళకి బోర్డు చేంజ్ చేసుకోవడానికి మాత్రమే మోడిఫికేషన్ లింక్ ఇస్తామని కూడా క్లియర్గా చెప్పారు. ఆ లింక్ వచ్చేసి మీకు టెన్ డేస్ యాక్టివ్లో ఉంటుంది, ఆ తర్వాత డిసేబుల్ అయిపోతుంది. అంటే టెన్ డేస్ లోపలనే మీరు ఆ బోర్డు అనేది చేసుకోవాలి, ఆ బోర్డు అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ లింక్ అనేది కూడా తొందరలోనే వెబ్సైట్లో ప్రచురిస్తామని కూడా క్లియర్గా మనకి ఈ నోటీస్ ద్వారా తెలపడం జరిగింది. అదేవిధంగా కింద మనకి ఏ ఏ జోన్లో ఎన్ని పెరిగాయి, మొత్తం పోస్టుల సంఖ్య అనేది ఎంత అయిందో క్లియర్గా ఇచ్చారు. మొత్తం పోస్టుల సంఖ్య అనేది అంతకుముందు ఐదు వేల చిల్లర ఉండేది, ఇప్పుడు పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. అంటే సంఖ్య దాదాపు మూడు పాయింట్ ఐదు రెట్లు పెరిగింది. అదేవిధంగా సికింద్రాబాద్ జోన్లో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఈసీఓఆర్లో ఆరు వందల అరవై ఐదు పోస్టులు, అదేవిధంగా ఎస్సీఆర్లో పద్దెనిమిది వందల అరవై మూడు పోస్టులు, మొత్తంగా రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అనేది ఉన్నాయి. గతంలో మనకి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు, alp నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు పోస్టుల సంఖ్య ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులు మాత్రమే ఇవ్వడం జరిగింది. దాంట్లో సికింద్రాబాద్ జోన్కి వచ్చేసి ఈసీఓఆర్లో నూట తొంభై తొమ్మిది, అదేవిధంగా ఎస్సీఆర్లో ఐదు వందల యాభై తొమ్మిది పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. ఆ విధంగా టోటల్గా ఏడు వందల యాభై ఎనిమిది పోస్టులు మాత్రమే ఉండేవి పోయినసారి. కానీ ఇప్పుడు పెరిగిన పెరిగిన పోస్టుల సంఖ్యను చూసినట్లయితే రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది పోస్టుల సంఖ్య ఇవ్వడం జరిగింది. అంటే ఏడు వందల యాభై ఎనిమిది పోస్టుల నుంచి రెండు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు పెరగడం జరిగింది సికింద్రాబాద్ జోన్లో పోస్టుల సంఖ్య. అంటే ఇక్కడ కూడా మూడు పాయింట్ ఐదు రెట్లు పెరగడం జరిగింది పోస్టుల సంఖ్య. సో పోస్టుల సంఖ్య కూడా మూడు పాయింట్ ఐదు రెట్లు పెరిగింది అంటే అర్థం ఏంటంటే మీరు జాబ్ సాధించుకునే అవకాశం కూడా త్రీ పాయింట్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ అయినట్లు. గతంలో మీరు జాబ్ సాధించుకునే అవకాశం ఒక థర్టీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ వచ్చినట్లు. సో కాబట్టి ఎవరైతే ఏఎల్పికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కొద్ది కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేయండి, అదేవిధంగా సబ్జెక్ట్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. మీరు సిబిటి టూ మీద ఇప్పటి నుంచే ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలి. ఏదైతే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉందో ఆ సబ్జెక్ట్ని ఎక్కువగా మీరు దృష్టి దృష్టి కేటాయించండి. అదేవిధంగా అర్థమెటిక్ reasoning కూడా పర్ఫెక్ట్గా చదువుకోండి. మేము నెక్స్ట్ వీడియోలో మీకు ఏఎల్పికి అసలు డైరెక్ట్ గన్ షాట్ ఏ విధంగా చదువుకోవాలి, అదేవిధంగా సిబిటి వన్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలా, సిబిటి టూ మీద ఎక్కువ ఫోకస్ చేయాలా, syllabus గురించి అనేది నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం ఒకసారి మనం. ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు ఆ జాబ్ సాధించడానికి, మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆ అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే previous questions ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F, technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. alp అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన syllabus అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. అండ్ నెక్స్ట్ reasoning, దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ reasoning లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు reasoning నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ reasoning అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ reasoning కి, వెర్బల్ reasoning కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు maths, reasoning, science వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. maths, reasoning తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.